తీన్మార్ మల్లన్నకు మద్దతుగా పాల్వంచ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మిత్రపక్షాల ఉమ్మడి ప్రచారం పాల్వంచ గుడ్ మార్నింగ్ హోటల్ నుండి నటరాజ్ సెంటర్ మీదుగా ప్రదర్శన నిర్వహించి మార్కెట్ ఏరియాలోని వ్యాపార సంస్థలు, హాస్పిటల్స్, ఈ సేవా కేంద్రాల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతుగా ఉమ్మడి ప్రచారం నిర్వహించి గ్రాడ్యుయేట్ ఓటర్లను కలిసిన కాంగ్రెస్, సిపిఐ, టీజీఎస్ నాయకులు. ఈ ప్రదర్శనలో పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎడవల్లి కృష్ణ, వెలదండి దుర్గాప్రసాద్, సిపిఐ నాయకులు ముత్యాల విశ్వనాథం, అడుసుమిల్లి సాయిబాబా, పూర్ణ, టీజీఎస్ నాయకులు దేవాదానం, కాంగ్రెస్ నాయకులు జమ్ముల సీతారాం రెడ్డి, కాల్వ భాస్కర్రావు, భట్టు మురళనాయక్, దొప్పలపూడి సురేష్ బాబు, తెలంగాణ ఉద్యమకారులు రషీద్ కొమరాజు, విజయ్, చింతా నాగరాజు, గద్దల రమేష్, బిఎన్ చారి, ఎస్సీ సెల్ పెంకి శ్రీను, ఐఎన్టీయూసీ శనగ రామచందర్, కట్ట సోమయ్య, మంజూర్ అలీ, నల్లమల సత్యం, సాంబయ్య, ఇజ్జా జ్ఞాని, రవి గౌడ్, ఇమానుయల్ బాబు, ఎన్ఎస్యుఐ భార్గవ్, భట్టు ప్రవీణ్, దేవీలాల్, వెంకటరత్నం, పాషా, వాచీల శ్రీను, వేమ రాంబాబు, రఫీ, డోనో, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి, తీన్మార్ మల్లన్న గారికి. మిత్రపక్షాల ఐక్యత, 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 ఐక్యత. తీన్మార్ మల్లన్న గారికి.
ఆపదలో ఉన్న పేద ప్రజల ఆపద్బాంధవుడిగా కీర్తింపబడుతున్న తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని డీసీఎంఏ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్వాల స్వగ్రామమైన పాత పాల్వంచలో శుక్రవారం ఇంటింట ప్రచారం గావించారు. పట్టభద్రులైన ఓటర్ల ఇంటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు.
సంఘాలందరూ కూడా మొత్తం 3 జిల్లాల్లో ముక్త కంఠంతోనే తీన్మార్ మల్లన్న గెలిపిస్తామని చెప్పేసి మరి అందరూ అంటున్నారు. కాబట్టి ఆయన గెలుపు నల్లేరు మీద నడకే. ఇటు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒక ఎంపీగా గెలవబోతున్న ఎంపీ రామస్వామి రఘురామరెడ్డి మరియు రేణుకా చౌదరి గారు అందరూ కూడా మరి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి మనం మన గ్రామం నుంచి కూడా ఈ పాల్వంచ మండలం మన పెద్దమ్మ తల్లి దేవాలయం అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మన జగన్నాపురం గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా తీన్మార్ మల్లన్నకి ఆయన పేరు మీద ఉన్నటువంటి బాక్స్లో 1 అని వేసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇక్కడికి రావడం జరిగింది. మీరు అందరూ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
తీన్మార్ మల్లన్న గారికి తీన్మార్ మల్లన్న గారికి తీన్మార్ మల్లన్న గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
ఈ నెల 27వ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీల మద్దతుతో పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులందరినీ కోరుతున్నాం. తీన్మార్ మల్లన్న గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఎప్పుడు కూడా ప్రశ్నించే గుణం ఉన్న వ్యక్తి, ఎప్పుడు సమస్యల మీద ఆందోళన చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి శాసన మండలిలో ఉంటే ఒక్క విద్యావంతులే కాకుండా ప్రజా సమస్యలన్నీ కూడా నెరవేరుతాయి. ఆయనకు అండగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది. ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేయవలసిందిగా, అలాగే ఆయన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులందరినీ కూడా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.